నమస్కారం. ఓం మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. నమస్తే పుండరీకాక్ష నమస్తే పురుషోత్తమ నమస్తే సర్వలోకాత్మన్ నమస్తే త్రిగ్మచక్రిణి నమస్తే వాసుదేవాయ నమస్తే కరుణాకర నమస్తే విశ్వరూపాయ నమస్తే సర్వమూర్తయే. అలా కలియుగ దైవంలో సర్వశక్తిమయుడు, వేదాల కొలిచినటువంటి ఆ వేల్పుడు వెంకటేశ్వరుడు. వేం అంటే పాపాల చీకట్లని, కట అంటే తొలగించేటువంటి ఆ వెలుగుల వేల్పుడు వెంకటేశ్వరుడు. అందుకే సంకటహరణుడు వెంకటరమణుడు అంటూ అన్ని వారాలు అన్ని వేళలా ఆ పరాత్పరుణ్ణి, ఆ పరంధాముణ్ణి కొలిచేందుకు అనన్య భక్తి చిత్తులం కావాలి. అయితే శనివారమే ఆ వెంకటేశ్వరుని కొలవడానికి మంచిదని ఎందుకంటారో ఆలోచించారా? మరెందుకు శనివారమే ఆ స్వామికి ప్రీతి అని, శనివారాలే ఎక్కువ అర్చన పూజలు ఆరాధనలు ఇలా ఉత్తమమని అండంలో అంతర్యం ఏంటి? ఆ ఆంతర్యం తెలుసుకోవడానికి భక్తి తత్పరతో ఆలోచిస్తే అన్ని వేళలు ఆయనవే అయినా అంతర్యామి అయినా లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం అంటూ ప్రార్థించే అష్టలక్ష్మి స్వరూపం ఆ మహాలక్ష్మి విష్ణుపత్ని శ్రీ లక్ష్మీపతిగా ఈ వెంకటేశ్వరుడు. ఆ ఐశ్వర్యదేవత అమ్మ ముందుగా వచ్చింది కదా. ఆ వచ్చిన శుక్రవారం తర్వాత శనివారం కదా. ఈ శనివారం నాడు ఆ లక్ష్మీపతి సిరిపతి శ్రీపతి శ్రీప్రియుడుగా ఇష్టపడతాడనడంలో సందేహం ఏమీ లేదు. అయినా ఏమైనా సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు ఇదే కదా మనం. అందుకే ముందుగా అమ్మకే, ఆ లక్ష్మీకే ఇచ్చి తర్వాత నారాయణుడు, ఆ నారాయణ అవతారంగా వచ్చిన ఈ వెంకటేశ్వరుడు స్వయంభూగా వెలిసింది శనివారమే అన్నది ఒక కారణం అవ్వచ్చేమో. అలాగే ముఖ్యంగా ఈ వకుళామాత, ఆ వకుళామాతకు దర్శనమిచ్చినటువంటి ఆ విశిష్టత, ఆ ఆప్యాయతని చూరుకున్నటువంటి ఆ విశిష్టత అది శనివారంగానే ఉండదు కదా. అలాగే ఆ ఐశ్వర్య దేవత అమ్మ ముందుగా వచ్చిన శుక్రవారం తర్వాత ఈ శనివారం వారాల్లో చివరిదిగా ఏడవ వారమే కదా. ఆ సప్తగిరీశుడికి చాలా అత్యంత ఆప్తమైనటువంటిది, ప్రీతికరమైనటువంటి శనివారంగా ఆ శనివారం నాడు భక్తి తత్పరలతోటి అందించడం, తిరుమల కొండలపై స్వయంభూగా వెలిసిన శనివారం నాడు వకుళమాత ఆప్యాయతను అందుకున్న శుభవారంగా. అంతేకాదు, వాటి మాటలు ఎలా ఉన్నా మన వారాలు ఏడులో ఏడవది శనివారమే కదా. ఆ సప్తగిరీశుడికి శ్రీనివాసుడికి వైభవ వేళగా ఆ శనివారం కలియుగ దైవాన్ని భక్తిగా కొలుస్తూ తరించడం, గోవిందనామాలు స్మరించడం, ఆరాధించడం ఉత్తమమనే సద్భావనకి అది నాంది. స్వామి దయాకరుణలతో నవగ్రహ అనుగ్రహం కావాలని కోరుకుంటాం కదా. మరి తొమ్మిది గ్రహాల్లో శనివారం ఏడవదే కదా. సప్తగిరీశుని అపార దయాకరుణలకి అత్యుత్తమమైంది శనిబాధలు జీవన వేదనలు దూరమయ్యే ఆ వెనకటి ఈశ్వరుడు వెంకటేశ్వరుడు, భూలోక వైకుంఠవాసుడు శ్రీనివాసుడు బాధల్ని ఆ బడబాగ్ని తొలగించి మనకి భక్తి తత్పరతకు అభయమిచ్చేటువంటి ఆ బాలాజీ హరిహర శక్తి స్వరూపుడు వెంకటేశ్వరుడు. అందుకే అమ్మ అయ్యలు చెరిసగమైనటువంటి ఆ రూపం ఆది దంపతులైతే, లక్ష్మీనారాయణులు వక్షస్థల నివాసంగా లక్ష్మి ఉన్నటువంటి ఈ శ్రీపతి అందరికీ కూడా ఆ పద్మతి పద్మావతి వెంకటేశ్వరుడుగా మనకి అందరికీ అభయాలను ఇచ్చేటువంటి, ఆయురారోగ్యాలను అందించేటువంటి ఆపద్బాంధవుడు. అందుకనే భక్తి తత్పరతతో శ్రద్ధాభక్తులతోటి ఆయన్ని కొలవడం అత్యుత్తమమే. అందుకే శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఆపద్బాంధవ గోవింద, ఆనంద నిలయ గోవింద, ఇలా గోవిందనామాలతో అక్కడ ఆ మాడవీధుల్లోనే, తిరుమల యొక్క మాడవీధుల్లోనే కాదు, వాడవాడలా కూడా ఆ వెంకటేశ్వరుడి పల్లకీ సేవైన ఊరేగింపులోను ఆ గోవిందనామాల్ని స్మరిస్తూ భక్తి తత్పరతో తరిస్తూ ఉంటాం. నిత్య కళ్యాణ వైభోగం, నిత్య పూజా వైభవం ఉన్నటువంటి ఆ కలియుగ దైవం శ్రీనివాసుడు, కొండలరాయుడు, కోనేటి పుణ్యతీర్థ వరదుడు. అందుకని ఆ ఏడు కొండల వాడికి సప్తగిరీశ క్షేత్ర వల్లభుడైనటువంటి వెంకటేశ్వరుడికి, విశ్వవేల్పుడైన ఆ వెంకటాధీశుడికి తిరుపతి శ్రీపతి ఆ ప్రసాదం విఖ్యాతినే, ఆ పవిత్రత పరపతి అనిర్వచనీయతని అపూర్వమైనటువంటి అనుభూతిని అందిస్తుంది. యద్భావే తద్భవతి. అందుకనే పవిత్ర భావనతోటి ఆ తిరుమలగిరుల్లో ఉన్నటువంటి ఆ వినివీధుల్లో ఆ వెంకటేశ్వరుడు యొక్క వైభవాన్ని తలుచుకుంటుంటే ఎంత భక్తి తత్పరత. నిత్య నిర్మల గోవిందుడు ఆ తిరుమల సప్తగిరీశుడు శ్రీనివాసుడే. కనుకనే తిరుమల స్వామి వారికి ప్రీతికరమైన ప్రసాదాన్ని, శ్రీనివాసుడికి ప్రియమైనటువంటి ఆ శనివారం నాడు విశిష్టతగా ప్రసాదంగా అందుకోవడం, పవిత్ర లడ్డూలా అందుకోవడం ఎంత గొప్ప అనుభూతి. అందుకని ఆ గోవింద నామస్మరణతోటి, ఆ కొండలరాయుడు సప్తగిరీసుని నామస్మరణతోటి తరిద్దాం. శనివార విశేషాల్ని స్మరించి పుణ్యజీవనులమై తరిద్దాం. ఈ శనివార పవిత్రతను అవలోకించి ఆనందభక్తి తరంగాల్లో పారవశ్యతతో ధన్యతని అందుకోవడం అనిర్వచనీయమే అవుతుంది. భక్తి ప్రపత్తుల ఆ అనుభూతులకి అదుగో అల్లదిగో శ్రీహరివాసము అంటూ ఆ కొండలరాయుడిని తలుచుకోవడమే కాదు, వైకుంఠవాసుడు శ్రీనివాసుడు వెంకటాచలపతి నిలయే వైకుంఠపురవాసే అంటూ ఎన్నో కీర్తనలో కొలిచిన, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడని అన్నమయ్య తలచిన, మరిన్ని భక్తి పారవస్య కీర్తనలైనా విన్నపాలు వినవలె వింత వింతలు అంటూ మనం ఎన్నెన్నో అలా సంకీర్తనలు పాడుకుంటూ స్వర మధురిమలు, నామగాన కీర్తనలు, ఇలా భక్తినామ తత్పరతోటి గోవిందనామ స్మరణతోటి ఆ శరణు వేడితే, ఆ దివ్య చరణాల శరణు వేడితే మనకి కరుణ అపారమవుతుంది. అందుకే వైకుంఠవాసుడు కౌల్య కౌసల్యా సుప్రజారామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్థూల కర్తవ్యం దైవమాహ్నికమంటూ ఆయనకి ఆ ఉత్తిష్ట ఉత్తిష్ట అంటూ గోవింద ఉత్తిష్టుడుగా, గరుడధ్వజ ఉత్తిష్టుడుగా, కమలాకాంత త్రైలోక్య మంగళం అయినటువంటి ఆ మంగళ పురుషుడికి, ఆ మాధవుడికి మనం ఏ ఎంత భక్తి ప్రపత్తితోటి సుప్రభాతాలు పాడినా ప్రభాత వెలుగుల ఆ ప్రకాశం మన మనసులో నిలుపుకుంటే మనోభక్తితోటి అందేటువంటిది. మనోపుష్పాన్ని సమర్పిస్తే ఏ పుష్పాల్ని సమర్పించలేకపోయినా మనోపుష్పమే అష్టపుష్పాల్లోనూ ఉత్తమమైన పుష్పంగా, భక్తి పుష్పంగా శ్రీ వెంకటేశ దయితే తవ సుప్రభాతం, వృషశైలనాథ దయితే దయానిదే శరణు శరణు అంటూ మనం ఆ శేషాద్రి శేఖరుడు ఆయనకి విభో వెంకటేశ తవ సుప్రభాతం అంటూ, ఆ వెంకటాచలపతి తవ సుప్రభాతం అంటూ ప్రజ్ఞాం పరార్థ సులభాం పరమాం ప్రసూతే అని ఆ వెంకటేశుని మనసారా వేడుకుంటుంటే, భక్తి చిత్తులమవుతుంటే ఆ వరదుడు, ఆ వెంకటేశ్వరుడు మనని తప్పక అనుగ్రహిస్తాడు. అందుకే గోవింద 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 గోకులనందన గోవింద అనుకుంటూ సర్వం మధురం అఖిలం మధురం, ఆ వెంకటనాథుడి నామమే సర్వం మధురం అనుకుంటూ ఈశానాం జగతస్య వెంకటపతేర్విష్ణో పరాం ప్రేయసీం తద్వస్తక్షల నిత్యవాసరసికాం తత్కాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవ అనుకుంటూ ఆ వెంకటేశ్వరుణ్ణి, పద్మాసనస్థుడైనటువంటి ఆ వెంకటేశ్వరుణ్ణి, లక్ష్మీపతి అయిన ఆ వెంకటేశ్వరుణ్ణి శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటూ శ్రీనివాసుని కరుణాకటాక్షాలకై ప్రార్థిస్తూ నిత్యం వేడుకుంటూ అంతరంగ నిర్మల తత్వంతో నిశ్చల భక్తి ప్రపత్తులతో నిఖిల తేజుడైనటువంటి ఆ వెంకటేశ్వరుని వేడుకోవడం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అనుకుంటూ ఆ శ్రీనివాసుణ్ణి, వైభవ మంగళ స్వరూపుణ్ణి, తిరుమల కొండ మహాసౌందర్య మూలాల ఔదార్య స్వరూపుణ్ణి, నిలువెత్తు మనోహర రూపుణ్ణి ఆ వెంకటేశ్వరుని కొలవడం భక్తి ప్రపత్తులను అందుకోవడమే. కలియుగ భక్తులకు కొండంత అండ ఆ ఏడుకొండలవాడే. సర్వశక్తిమంతమైన క్షేత్రం, యద్భావే తద్భవతి అన్నట్లుగా పవిత్ర మనస్కులమై మంత్రోచ్చారణతో ఆ తేజస్వరూపుణ్ణి తలుచుకుంటూ భక్తిరేవ గరియసి, భక్తి ఒక్కటే సంసార సాగరాన్ని దాటించే ఉత్తమ నావ అనుకుంటూ చిత్తకాంతి శాంతులకు ఆ భక్తి ప్రపత్తులతో ఉత్తమ సాధనంగా సోపానంగా గోవిందనామాలు స్మరించుకుంటూ ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద అంటూ ఆ అంతర్యామి తిరుమలేశుని ఒక్కసారి స్మరించుకుంటే ఎంత నిర్మల చిత్తులమవుతాం, ఎంత నిశ్చల భక్తిగా ముందుకాగితే అంత కొండంత ఆ కొండలరాయుడి అనుగ్రహం అందుతుంది. అందుకని విష్ణు స్వరూపాలే సప్తగిరులుగా మనం ఆ శేషాచలంలోను, ఆ గరుడాచలంలోను, ఆ వెంకటాచలంలోను, ఆ నారాయణచలంలోను, వృషభాద్రిచలంలోను, వృషాచలంలోను, అంజనాచలంలోను ఇలాగ ఆ అంజనాద్రి కొండపై అభయాంజనేయుడు కూడా ఉంటాడు. అటువంటి ఆ అభయాన్ని అందించుకోవడానికి మనం ఈ వెంకటేశ్వరుని కొలుస్తూ తెరతీయగరాదా ఇరులు తొలగ సిరులీయగ కరివరద సిరిపతి వెంకటేశ అంటూ మనం ముందుకు వెళితే ఈ శనివారం నాడే కాదు మరి ఏ వారమైనా సరే పాహిమాం వెంకటేశ వినా వెంకటేశం ననాదో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ అంటూ అష్టలక్ష్మీ వైభవాలనే కాదు ఈ మహా విష్ణు యొక్క అనుగ్రహాన్ని అందరూ అందుకుని ఆనంద నిలయం యొక్క ఆనందాన్ని పంచుకోగలుగుతాం. హృదయారవిందంగా ఆయురారోగ్యాలతో మనం ముందుకు సాగలుగుతాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, సంపాదకుడు వేదగాయత్రి వాణి, అధ్యక్షుడు సహృదయ. శుభం భూయాత్.